హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను దుప్పట్లు నవార్లు ఉతకటం వీడియో అయితే మీతో షేర్ చేశాను కదండి. అయితే మా ఈ దుప్పట్లు ఉతికినాక ఎలా ఉండయో మీకు చూపెడతాను. అయితే ఇప్పుడు వచ్చేసి నేను ఇల్లంతా దులుపుతున్నానండి. ఇల్లంతా దులుపుతున్నాను. ఇంకా సామానం కడిగేది ఉంది. ఆ వీడియో అయితే ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేనైతే ఇల్లంతా దులుపుకొని ఈ కర్టన్స్ కానీ ఈ సోఫాలు కానీ మా ఇంటికి కొత్త లుక్ అనేది ఎలా తీసుకొచ్చాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఒక విషయం ఏంటిదంటే అండి, నేను అద్దెళ్ళల్లో ఉంటేనే చాలా నీట్గా చేసుకునేదాన్ని. పండగ వచ్చినా ఇడిగా అయినా సరే, పూజ అయినా సరే, శుభ్రం చేసుకోవటం అయినా సరే, ఏదైనా సరే అద్దెళ్ళలో ఉన్నప్పుడు కూడా నేను అంతే నీట్గా చేసుకునేదాన్ని అండి. అలా అని చెప్పి మా సొంత ఇంట్లో కూడా అలానే చేసుకుంటున్నాను. అద్దింటిని ఒకలాగా సొంత ఇంటిని ఒకలాగా నేను ఎప్పుడూ చూసుకోలేదు. ఎందుకనంటే మనం ఉంటున్న ఇల్లు మనకి మన ఇల్లు లాగానే నేను ఫీల్ అయ్యేదాన్ని. చక్కగా పూజ చేసుకునేదాన్ని, ఇల్లు చదురుకునేదాన్ని, ముగ్గులు వేసుకునేదాన్ని. అయితే పెయింటింగ్ అద్దెళ్ళలో ఉన్నప్పుడు కూడా పెయింటింగ్ వేసుకొని తెల్ల పెయింటింగ్ ఉంటుంది కదండి, దాంతో కూడా ముగ్గులు వేసుకునేదాన్ని. ఎందుకనంటే మనం ఉన్నంతసేపు మన ఇల్లే, మనం ఉన్నంతసేపు మనకు నీట్గానే ఉండాలి అని చెప్పి నేను అలా చేసేదాన్ని, నీట్గా ఉంచుకునేదాన్ని. ఉన్నంతలోనే సర్దుకొని బూజ దులిపేసుకొని శుభ్రం చేసుకున్నానండి. అయితే కర్టన్స్ అన్నీ తీసేసి ఉతికేసాను కదా, అవన్నీ ఉతికేసినాక మళ్ళీ అన్నీ సర్దుకోవటం, అంటే ఇవన్నీ తీసేసి బూజంతా తులిపేసి ఇవన్నీ తీసేసి పిండేసినాక మా ఇంటికి ఒక కొత్త లుక్ అనేది తీసుకొచ్చాను. అది ముందు ముందు చూస్తా ఉండండి, ఇంకా బాగుంటుంది వీడియో అయితే. ఇక అదండి, మేమైతే అద్దెళ్ళ అద్దెళ్ళల్లో చాలా ఉన్నామండి. చాలా చాలా ఉన్నాము, పదిహేను సంవత్సరాలు ఉన్నాము అద్దెళ్ళల్లో. అద్దెళ్ళల్లో ఉండి మా కళ అయితే నెరవేర్చుకున్నాం, సొంత ఇంటి క సొంత ఇంటి కళ అనేది. ఇక ఇప్పుడు పండగ పండగ వచ్చేసింది, సంక్రాంతి పండగ కదండి. అందుకని చెప్పి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక బూజంతా దులపటం అయిపోయింది.
అదిగోండి బూజుకర్ర కూడా చూపెడుతున్నాను మీకు. ఆ బూజంతా దులపటం అయిపోయిందండి. ఇక అరమరలు అవన్నీ తీసి శుభ్రం చేసి అన్నీ చేయాలి. ఇక అదండి. ఇక ఇక్కడ వచ్చేసి మీకు నవారు కూడా చూపెడుతున్నా చూడండి. నవారి దుప్పట్లు ఇవన్నీ చూపెడుతున్నా. నేను బ్లీచింగ్ పౌడర్ వేసి పిండానని చెప్పి మీకు వీడియో షేర్ చేశా కదా, అందుకని చెప్పి చూపెడుతున్నాను చూడండి ఒకసారి. మా దుప్పట్లు బాగున్నాయి, మా నవారు బాగుంది, మా బొంతలు బాగున్నాయి, మా కటన్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయండి అని చెప్పి చూపెడుతున్నాను నేను ఇక్కడ. చూడండి ఎక్కడికక్కడికంటే మా ఇది పరుపులకి వేసేదండి. దుప్పట్లు కుట్టానని చెప్పాను కదా, రెండు రెండు దుప్పట్లు కలిపి కుట్టాను పరుపులకి, అయ్యే చూపెడుతున్నాను ఇక్కడ. ఇవి కూడా బ్లీచింగ్ పౌడర్ వేసే పిండానండి. చూడండి ఒకసారి ఎలా ఉండయో. ఎక్కడ కూడా రిమార్క్ అనేది లేదు. ఒక్కరోజు బెజ్జాలు పడతాం కానీ ఎక్కడ కూడా ఏమీ లేదు. ఒకసారి చూడండి అని చెప్పి చూపెడుతున్నాను అనమాట మీకు ఇక్కడ. ఇక అది నేనైతే చక్కగా పిండేసుకున్నాను. బట్టలు అయితే నీట్గా వచ్చేసినాయి అండి. బట్టలన్నీ పిండేసుకున్నాను. దుప్పట్లు, కటన్స్, నవారు మళ్ళీ అన్నీ పిండేసుకున్నాను అనమాట. అన్నీ పిండుకొని ఇక అక్కడ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక ఇల్లు మొత్తం సర్దుకొచ్చి అంటే అరమరలు అవన్నీ శుభ్రంగా తుడిసేసుకున్నాము. తుడిసేసుకున్నాక ఇక మొత్తం ఇల్లంతా సర్దుకొని వచ్చి మొత్తం ఊడిసేసుకొని ఇక అయితే తుడిసేస్తున్నామండి. అయితే నేను టీవీ దగ్గర అరమరలు ఉన్నాయి కదండి కింద, అవి అయితే కడిగాను. కడిగినాక శుభ్రంగా తుడుచుకున్నాక ఇక అప్పుడు ఇల్లంతా తుడుచుకొస్తున్నామండి. ఇదిగో చూడండి, సోఫా సెట్ కూడా సదరాలి. ఈ సోఫా సెట్ అది సదిరేసుకొని ఒక పక్కకు పెట్టేసుకున్నాక శుభ్రంగా తుడుచుకొచ్చేసామనుకోండి. ఇక చూసారా లోపల బయట మొత్తం అయితే తుడవటం అయిపోయింది. తుడవటం అయిపోయినాక ఈ బయట కూడా శుభ్రంగా కడిగేసానండి మోటార్ వేసి. ఎందుకనంటే మనం బూజ దులుపుకున్నాం కదా, అంతా దుమ్ము ఉండిద్దని చెప్పి బయట కూడా కడిగేశాను. నిజంగా అండి మూడు రోజులు కష్టపడ్డానండి మా ఇంటి కోసం. మూడు రోజులు కష్టపడితే కానీ నా ఎంత కష్టం అనిపించిద్దో, సాయంత్రానికి సాలిపోయినట్టు అయిపోయిందండి నాకైతే. కాకపోతే కాకపోతే సంతోషంగా చేసుకున్నాను, ఎందుకంటే పండగ కదా, సంతోషంగానే చేసుకున్నానండి. మాకు సంక్రాంతి వచ్చిందంటే ఇంట్లో సామానం బయట వేయటమే, కటన్స్ దుప్పట్లు అన్నీ బయట వేసేసి బూజులు కొట్టుకోవటం, శుభ్రంగా ఇల్లంతా శుభ్రం చేసేసుకోవటం, అవన్నీ కడుక్కోవటం, మళ్ళీ బోర్లిచ్చుకోవటం, ఇదే సరిపోయిద్దండి పండగ అంటే. మా సైడ్ అయితే ఇలానే ఉండిద్ది. మధ్య మధ్యలోనేమో బెల్లం బుట్టలు, బెల్లం కూడా అమ్ముతూ ఉంటారు. మాకు సంక్రాంతి వచ్చిందంటే కంపల్సరీ బెల్లం కూడా అమ్ముతారండి. బెల్లం బుట్టలు తిరుగుతూ ఉంటాయి అటు ఇటు. ఇక సరుకులని అయ్యని ఇయ్యని, మళ్ళీ అరిసెల గట్లని, మళ్ళీ పూస దూసే గట్లని, ఇక ఇవన్నీ కళాయిలని, మనకు వంటకు కావాల్సినవి అన్నీ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి, అమ్ముతూ ఉంటారు. ఇక ఇంట ఈ పనులు చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇక అదండి, ఈ ఇల్లు కూడా తుడవడం అయితే అయిపోయింది. ఇల్లు కూడా నీట్గా అయిపోయిందండి. తుడిచేసాను. తుడిచేసినాక మీకు బయట కూడా చూపించాను కదా, బయట కూడా శుభ్రంగా కడిగేశాను. నాకు ఈ ఓడవటం అండి, ఇంటి చుట్టూరు ఓడవటం, ఇల్లంతా తుడుచుకురావటం, మళ్ళీ బయట కడుక్కోవటం, నాకు ఈ పని ఎక్కువ ఉండిద్దండి. ఇక్కడ చాలా టైం వేస్ట్ అయ్యిద్ది నాకు. కాకపోతే మీకు ఇంకా అక్కడక్కడే నేను చూపెడుతున్నాను, అంతా కూడా చూపించట్లేదు.
అక్కడక్కడ చూపించితేనే మీకు ఈ వీడియో అవుతుంది. నేను ఇంకా అంతా చూపించడం అయితే ఎన్ని గంటలు పట్టిద్దోనండి, నిజంగా చాలా గంటలు పట్టిద్ది. నేను ఇదంతా చేసుకుంటా అక్కడ కొంచెం అక్కడ కొంచెం నేను మీకు చూపెడుతున్నాను. ఇల్లు ఇదంతా తుడవటం అయిపోయినాక ఇక బయట కూడా అండి తుడిచేస్తున్నాను. ఎందుకనంటే కడిగి ఉంది కదా, ఇక మచ్చల్లాగా ఉంటేలే తుడిచేద్దాం, ఎలాగో ఇల్లు తుడిచేసా కదా తుడిచేద్దాంలే దాంతోనే అని చెప్పి మొత్తం తుడిచేస్తున్నానండి. ఇక ఇదంతా కూడా తుడిచేసుకుంటే అప్పుడు ఇక మనకు ఇల్లంతా నీట్గా కనపడిద్ది. చాలా ఇష్టంగా చేసుకున్నాను, కష్టమైతే ఏమీ లేదులేండి. ఆ చేసినంతసేపు కష్టం అనిపించిద్ది, ఇల్లంతా చేసుకొని ఒకసారి చూసుకునేసరికి అమ్మయ్య అనిపించిద్ది. ఆ చేసిన కష్టం అంతా ఎటు పోయిద్దో కూడా తెలియదండి. ఇక్కడ వీడియో తీసేది మా ఆయన అండి, మా ఆయన వీడియో తీస్తున్నాడు. కొంచెం ఇదంతా తుడుచుకుంటాను, వాళ్ళందరికీ కూడా చూపించాలి కదా, కొంచెం తీసి పెట్టవా అంటే వీడియో తీసి పెడుతున్నాడండి, మా ఆయనే తీస్తున్నాడు ఇక్కడ. ఇక ఇక్కడ వచ్చేసి ఇదంతా తుడుచుకొని అంత చేసేసరికి అయిపోయింది. అయితే నేను పొద్దున్నుంచి స్టార్ట్ చేశానండి. ఇంట్లో పూజ చేసుకొని తానమ చేసినాక ఇక మేము టిఫిన్ చేసి ఇంట్లో పని అనేది స్టార్ట్ చేశాను. చేసినాక మళ్ళీ సాయంత్రం నాకు సాయంత్రం అయిపోయిందండి. మీరు నమ్ముతారో నమ్మరో, నాకు సాయంత్రం ఆరు అయిపోయిందనమాట. అంత టైం పట్టిందండి నాకైతే. ఎందుకనంటే ఇవన్నీ తుడుచుకుంటా కడుక్కుంటా ఇవన్నీ చేసరికి నాకు చాలా టైం పట్టిద్ది. మీకు నేను ఇంకా అన్నీ చూపించలేదండి, అక్కడ కొంచెం అక్కడ కొంచెమే చూపించాను. నాకు టైం అంత టైం పట్టిందనమాట. ఇంటికి మూడు రోజులు, మా ఇల్లు మూడు రోజులు పట్టిందంటే మీరు అర్థం చేసుకోండి. మూడు రోజులు టైం పట్టింది నాకు ఇల్లంతా చేసుకునేసరికి. ఒక వీడియో ఎలాగో మీకు షేర్ చేశాను, ఇంకొకటి అయితే షేర్ చేయాలి. ఇక ఇదంతా తుడుతా ఉన్నాను, ఒకసారి చూడండి. చూసారు కదండి, ఇక మొత్తం తుడుచుకొచ్చేసాను. తుడుచుకొచ్చేసినాక ఇక ఇప్పుడు తుడిచిందంతా కూడా శుభ్రంగా పిండాలి కదండి, ఇదంతా పిండేసుకుంటున్నాను. అయితే మా ఇంట్లో కర్టన్స్ వేయటం, మళ్ళీ ఇంకో విషయం మీకు చెప్పటం మర్చిపోయానండి. కిటికీలకి మెస్ ఉంటుంది కదా, అది కూడా తీసి పిండానండి. అంటే దోంతరలాగా ఉండిద్ది, అది కూడా నేను మిషన్తోనే కుట్టుకున్నాను. చుట్టూరు కుట్టుకొని ఇలా అతికించుకొని తీసుకోవచ్చు అనమాట. కిటికీలకి మనకు దోమలు కానీ ఏవి అయినా లోపలికి రాకుండా అలా కూడా సెట్ చేసుకొని కిటికీలకు పెట్టుకున్నాము. అవి కూడా తీసి శుభ్రంగా పిండేశానండి. అవి అవి కూడా ఎలా సెట్ చేస్తున్నాం ఏంటిది అనేది కూడా నేను ఇక్కడ మీకు చూపెడుతున్నా చూడండి. చూడండి, ఇక్కడ మా ఆయన అతికిస్తున్నాడు చూసారా. ఈ మెస్ అనేది ఇది తీసి మన క్లాత్ లాగానే ఉండిద్దండి సేమ్. అది తీసి మళ్ళీ పిండుకొని మనం పెట్టేసుకోవచ్చు అనమాట. నీట్గా ఉంటుంది. ఈ కిటికీలు మొత్తం మాకు ఎన్ని నాలుగు నాలుగో ఐదో ఆరు కిటికీలు ఉన్నాయండి. ఆ కిటికీలకి మొత్తానికి ఈ మెస్ అనేది కుట్టా నేను. కుట్టి ఇలా పెట్టేసుకుంటున్నాం కిటికీలకి. ఇక ఎలాగో క్లీన్ చేస్తున్నాం కదా అని చెప్పి ఈ మెస్ కూడా తీసి శుభ్రంగా పిండుకున్నానండి. పిండుకున్నాక మళ్ళీ మెస్ అనేది పెట్టాను చూసారా. కిటికీకి అది అనేది ఉంది అన్నట్టుగా లేదనమాట, అట్లా ఉంది, బాగుంది. దానికైతే కర్టెన్ వేసేస్తున్నాము. ఇక్కడ కర్టెన్ కూడా సెట్ చేసేసాను. ఎలాగో చిన్న కర్టెన్ ఒకటి ఉంది కదా బెడ్రూమ్లో, కర్టెన్ ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు. కర్టెన్ అనేది వేసుకుంటున్నాను. వేసుకున్నాక మా ఇంటికి లుక్ అనేది ఎలా ఉంది ఏంటిది అనేది మీకు ఇక్కడ చూపెడతాను. అంటే ఇక్కడ కర్టెన్ వేసి మళ్ళీ బయట కర్టన్స్, అంటే ఇంట్లో హాల్లో కర్టన్స్ ఇవన్నీ వేసాను. అవన్నీ వేసినాక ఒకసారి మీకు ఇక్కడ వీడియో షేర్ చేస్తానండి. ఒకసారి చూడండి, చూసి మా ఇంటి లుక్ అనేది, కొత్త లుక్ అనేది ఎలా ఉంది ఏంటిది అనేది మీరే చెప్పాలి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి. ఎందుకనంటే ఇంత కష్టపడి నేను ఇల్లు శుభ్రం చేసుకొని ఇంత కష్టపడి వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నప్పుడు ఒక్క కామెంట్ మీరు కనుక నాకు కామెంట్ చేసి బాగుందని చెబితే చాలా సంతోషపడతాను. అంతేనండి. ఇక ఇగో చూసారా, కర్టన్స్ అన్నీ పిండుకొని మీకు ఆల్రెడీ నేను చూపించాను కదా, కర్టన్స్ అన్నీ సెట్ చేశాను. అన్నీ చూపించుకుంటా పోతే లెంత్ ఎక్కువైద్దని చెప్పి కర్టన్స్ అన్నీ అన్నీ సర్దుకున్నాక మీకు ఇక్కడ చూపెడుతున్నానండి. ఈ కర్టన్స్ అన్నీ కూడా వేయటం అయిపోయింది. అయిపోయినాక మంచానికి కూడా ఇక బెడ్షీట్ అనేది వేసేసుకున్నాను. పరుపులు ఇవి ఉన్నాయి కదండి, పరుపులు క్లాతులు అనేది పరుపులకు వేసేసాను. వేసేసినాక పైన బెడ్షీట్ ఎలా వేసుకుంటాను అనమాట. ఇక అది బెడ్షీట్ అది కూడా వేసేసాను. మా ఇంటికి కొత్త లుక్ అనేది ఎలా ఉంది ఏంటిది అనేది ఒకసారి కామెంట్ చేయండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అది మీరు ఇచ్చే కామెంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అంటే నేను ఇంత కష్టపడి చేసా కదా, చేసి మీకు వీడియో షేర్ చేసినప్పుడు నాకు అంటే ఇది బాగుందిరమ్మా, ఇది బాగాలేదురమ్మా అని ఒక కామెంట్ మీరు చేస్తే బాగుందని మార్చుకుంటాను, బాగున్నదని సంతోషపడతాను అనమాట. అది ఇక మీ మా ఇంటి లుక్ అనేది ఎలా ఉంది ఏంటిది అనేది కర్టన్స్ అన్నీ వేసేసా కదా, ఒకసారి చూడండి.
చూసారు కదండి, పొద్దున్నే నేను బూజు దులపటం కానించి ఇల్లు సదురుకోవటం, ఇల్లు తుడవటం, మొత్తం బయట కడగటం, ఇదంతా మీకు షేర్ చేశాను. మా ఇంటినైతే ఇలా సర్దుకున్నానండి. బూజ దులిపేసి సంక్రాంతి పండగకి కొత్త లుక్ అనేది ఇలా తీసుకొచ్చుకున్నాను మా ఇంటికి. ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. కొత్త లుక్ అని నేను ఎందుకన్నానంటే మీరు చెప్పాలి, అందుకనే నేను చెప్పట్లేదు. ఒక కొత్త లుక్ అనేది మా ఇంటికి తీసుకొచ్చాను. ఆ కొత్త లుక్ అనేది ఏంటిది అనేది మీరు చెప్పాలి కామెంట్ చేసి, అందుకనే నేను చెప్పట్లేదు ఇక్కడ. ఇక అదండి, ఇక సాయంత్రం అయినాక బూజ దులిపాం కాబట్టి బాగా దుమ్మది బాగా పడింది కాబట్టి తలస్నానం చేశాను. తలస్నానం చేసి ఇక దీపారాజన అయితే మా ఆయనే చేశాడండి. ఇక నేను తల తాను వచ్చేసి వచ్చి తులసమ్మ దగ్గర దండం పెట్టుకొని వచ్చి ఇక్కడ ఈశాన్య మూల కూడా దండం పెట్టుకొని ఇక నేను పూజ గదిలోకి అయితే వెళ్తున్నానండి. పూజ గదిలోకి వెళ్ళి దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకొని ఇవాళ సోమవారం కదండి, అయితే మా ఆయనకి టిఫిన్ చేయాలి. ఇక ఇంత పని చేసినాక ఇక ఆ పని అయితే నేను, ఎందుకంటే ఇంత పనిలో అదొక పని అనుకుంటాను. తను ఇలా సాయంత్రం పూట అన్నం తిండు, టిఫిన్ చేయాలి. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్లే ఇక్కడ దాకా రాగలిగాను, వస్తానే ఉంటాను. ఇక అదండి, మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీరు కామెంట్ చేయండి, మీ కామెంట్లు చూసి నేను సంతోషపడతాను. ఇక అదండి, ఇక అంతకుమించి ఇంకేం లేదు. ఈ వీడియో అయితే ఇంతేను. ఈ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. నెక్స్ట్ వీడియోలో కలిసి ఆ సామానం అంతా కడగటం కూడా వీడియో షేర్ చేస్తాను. ఇక సామానం.